హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అరటికాయ బజ్జీలు చేస్తున్నానండి. అందుకోసం 2 అరటికాయలు తీసుకున్నాను. పై లేయర్ అంతా తీసేసుకుందామండి. నేను ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదండి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ కొంతమంది నా కామెంట్స్ పెడుతున్నారు, రెగ్యులర్గా రావట్లేదు వీడియోస్, ఒంట్లో బాగోలేదా అనేసి. నాకు ఆ మెసేజెస్ చూశాక చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక మీదట నేను మ్యాక్సిమం రెగ్యులర్గా పోస్ట్ చేస్తానండి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. ఇన్ని వేల మంది నా వీడియోస్ చూస్తున్నారు అంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. యూట్యూబ్ ద్వారా నాకు మంచి మంచి ఫ్రెండ్స్ వచ్చున్నారు. మీ అందరికీ, నా సబ్స్క్రైబర్ల ప్రతి ఒక్కరికి thanks అండి. అరటికాయని కట్ చేసిన తర్వాత, బెరడ తీసిన తర్వాత ఒక చిటుకు పసుపు, ఒక స్పూన్ కల్లుప్పు వేసి ఆ నీళ్ళలో అరటికాయ ముక్కలేస్తే మంచిదండి. చెయ్యి అంతా జిడ్డు జిడ్డుగా అతుక్కోకుండా, కలర్ మారకుండా కూడా బాగా ఉపయోగపడతాయి. మనం ఎప్పుడైనా సరే కిచెన్లో ఇమీడియట్గా ఆ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసినట్టు తీసేస్తే నీట్గా క్లీన్ చేసుకుంటే బెటర్ అండి. నీట్గా ఉంటుంది కిచెన్ అంతా. ప్రకృతి ప్రియులకు ఒక మంచి చిట్కా అండి. మనం కూరగాయలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత వేస్టేజ్ అంతా తీసుకెళ్ళి ఒక బకెట్లో వేసి అందులో నీళ్లు పోయండి. 3-4 రోజుల వరకు అట్లనే ఉంచేసేయండి, అవి కదిలించకుండా మూత పెట్టేసేయండి. అన్నీ ఏం కట్ చేస్తే అవన్నీ ఆ వెజిటబుల్స్ అన్నీ తీసుకెళ్ళి దాంట్లోనే వేస్తూ ఉండండి. అవి బాగా మరగతాయి. బాగా మరిగి వాసన వస్తుంటాయండి. ఆ వాసన వచ్చిన తర్వాత 3-4 డేస్ తర్వాత పైనే ఉండే చెత్త, అంటే వెజిటబుల్ ముక్కలు ఉంటాయి కదండి, అంటే అరటికాయ కట్ చేసిన చెత్త పైనే అవంతా తీసేసి ఆ నీళ్ళని అన్నిటిని వడగట్టి, అంటే నీట్గా వడగట్టిన అవసరం లేదు, పైనే చెత్త అంతా తీసేస్తే చాలు. ఆ నీళ్ళని కొంచెం కొంచెంగా మొక్కలకన్నిటికీ పోస్తే ఎక్సలెంట్గా బాగా చాలా మంచి హెల్తీ వాటర్ అండి అవి మొక్కలకి మాత్రానికి. ఇవి వేరే వాళ్ళు నాకు చెప్పారు. ఈ విధంగా నేను ఇప్పుడు చేస్తున్నాను. చెట్లకి చాలా మంచిదండి ఆ వాటర్ మాత్రానికి. నేను వేస్టేజ్ చేయకుండా ఆ విధంగా వాడుతున్నాను. నేను ఇప్పుడు శనగపిండి 2 కప్పులు తీసుకున్నాను. హాఫ్ కప్పు బియ్యపిండి తీసుకుంటున్నానండి. బియ్యపిండి వచ్చేసి కరకరలాడడానికి బాగా యూస్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హాఫ్ కప్పు మాత్రానికే తీసుకున్నాను.
చాలండి. మనం ఎప్పుడైనా సరే బజ్జీలకి పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. ఎంత స్మూత్గా కలుపుతామో అంత బాగుంటాయి. కొంచెం లైట్గా సోడా ఉప్పు యాడ్ చేశాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేశాను. కారపొడి 1 టీ స్పూన్ దాకా యాడ్ చేశానండి. మీకు ఇంకొంచెం కారం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఒక చిటుకు పసుపు, ఒక చిటుకు ఉప్పు కూడా యాడ్ చేశాను. ఉండలు లాంటివి కట్టకుండా ఒకేసారి నీళ్ళు పోసుకోకుండా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని బాగా మృదువుగా కలుపుకోవాలి. పిండి కలిపే దాంట్లోనే ఉంటుందంటండి బజ్జీల వరకు. మనకు మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి. కొంచెం దోసపిండి లాగుంటే బాగుంటుంది. నానాలండి పిండి. ఇప్పుడు మనం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాలైనా సరే పక్కన పెట్టేసేయాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని చెక్ చేసుకుంటుండాలండి. మరీ ఎక్కువైపోయినా మళ్ళీ పిండి యాడ్ చేయాల్సి వస్తుంది. లాస్ట్న పిండి మిగిలినా కానీ మీరు ఆనియన్స్ లాంటివి కలుపుకొని కూడా బజ్జీల్లాగా కూడా చేసేసుకోవచ్చండి, పకోడీలాగా అట్లాగా. ఈ మాత్రం దారుగా ఉంటే చాలండి. మరీ ఇంకా లూజ్గా ఉన్నా అంత బాగుండదు. ఉండలు లాంటివి చూసుకుంటా బాగా బాగా పిసకాలండి పిండిని. చూడండి ఎంత దారుగా ఉందో చూస్తున్నారు కదా. అంటే అరటికాయకి బాగా పట్టుకుంటుంది అనమాట శనగపిండి, అందుకని ఇంత లూజుగా ఉన్నా చాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కితేనే అది బాగా పొంగుతాయి అరటికాయ బజ్జీలు. చాయ్ తాగేటప్పుడు స్నాక్ లాగా చాలా బాగుంటాయి. అరటికాయని చాలామంది ఇష్టపడరండి. ఈ విధంగా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడాను. నేను ఒక పక్క చేస్తూ ఉన్నాను, మా పిల్లలు తింటూ ఉన్నారండి. మా పిల్లలకి అందరికీ బాగా నచ్చాయి. వేడి వేడి అరటికాయ బజ్జీలు రెడీ అండి. ఇప్పుడు మనం రౌండ్గా ఉండేటివి కూడా వేసుకుందాము. పైనంతా కరకరలాడతా లోపలంతా మెత్తగా అరటికాయ బాగా ఉడికిందండి. నేను కట్ చేసి కూడా చూపిద్దాం అనుకున్నాను, ఆ క్లిప్పు మిస్ అయింది. చాలా బాగా వచ్చాయండి. చూడండి, కరకరలాడే అరటికాయ బజ్జీలు రెడీ. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.